పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే జీవితాశయం నెరవేరేటటువంటి విధంగా ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితి ఉండబోతుంది. కారణం ఏమిటంటే అన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ధనుర్రాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. ఎలాగో చూద్దాం. ధనుర్రాశికి సప్తమ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి, రవి, బుధ, శుక్ర గ్రహాలు. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి భాగ్యాధిపతి రవి, 9వ స్థానాధిపతి, పితృకారకుడు. అలానే కర్మ, ఇక్కడ మీకు దశమ స్థానాధిపతి ఎవరు అంటే బుధుడు, అంటే ఉద్యోగ స్థానాధిపతి. ఇక్కడ లాభాధిపతి ఎవరు అంటే శుక్రుడు. ఎప్పుడైతే రవి, బుధ, శుక్ర గ్రహాలు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో ఉంటాయో జీవితాశయం నెరవేరేటటువంటి విధంగా ధనుర్రాశి వారి యొక్క అడుగులు పడబోతున్నాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో ఊహించనటువంటి గొప్ప మార్పును ఇక్కడ ఈ ధనుర్రాశి వారి ఈ మాసంలో చూస్తారు. పెను మార్పులు సంభవిస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చక్కగా శుభవార్తలు వింటారు. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే అనుకున్నటువంటి విధంగా చక్కగా రాబడి అనేటటువంటిది పెరుగుతుంది. జరుగుతున్నటువంటి సమయం అన్ని విధాలా కూడా శుభ సమయము అని చెప్పాలి. స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేయటానికి కూడా ధనుర్రాశి వారికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం. ప్రస్తుతం తీసుకుంటే ధనుర్రాశి వారికి సంకల్ప సిద్ధి జరుగుతున్నది. మనస్సులో ఏదైతే సంకల్పం చేసుకుంటామో ఆ సంకల్పం నెరవేరేటటువంటి విధంగా ఇక్కడ వీరికి అడుగులు పడబోతున్నాయి. ముఖ్యమైనటువంటి కార్యాలలో స్వల్పమైన ఆటంకాలు, విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి. కానీ ఆ ఆటంకాలను, విఘ్నాలను అధిగమించి ముందుకు వెళ్తారు. మీ రాశికి పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత భూ సంబంధమైనటువంటి వివాదాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, కోర్టు సమస్యలతో ఎవరెవరైతే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఉంటుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ధనుర్రాశి వారికి ఈ మాసంలో చాకచక్యంగా ప్రవర్తిస్తారు. లౌక్యం ఎక్కువ. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. చాలా గొప్ప స్థితిని చేరుకోవటానికి ఈ మాసంలో మీరు చేసేటటువంటి పనులు ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పటి వరకు ధనురాశిలో జన్మించినటువంటి వారు ఏమనుకుంటున్నారంటే, అబ్బా ఎంతో కష్టపడుతున్నాను, విపరీతంగా కష్టపడుతున్నాను, ఫలితం రావట్లేదు, గుర్తింపు రావట్లేదు అని బాధపడుతున్నటువంటి వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో ఊహించనటువంటి మలుపులు కలుగుతాయి. అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్స్ కోరుకున్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించటం, ప్రధానంగా సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారము, పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారము, ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. అలానే నూతన వ్యాపారం ప్రారంభించాలనుకునేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. సంతానపరమైనటువంటి విషయాలలో అద్భుతంగా ఉంటుంది. ఒకే ఒక్క నెగిటివ్ పాయింట్ ఏంటంటే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఎవరైతే షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో అటువంటి వారు మాత్రము కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఈ మాసం ద్వితీయ పక్షంలో డయాబెటిక్ ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటి ఎక్కువగా జరిగి కొద్దిగా ఆరోగ్య భంగం అనేటటువంటిది కలుగుతోంది. ఈ 9వ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత, అంటే 9వ స్థానాధిపతి అయిన రవి సప్తమ స్థానంలో జరుగుతున్నటువంటి సంచరిస్తున్న కారణం చేత ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి చాలా ఫాస్ట్గా పూర్తవుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు తగినటువంటి గుర్తింపు పొందుతారు. ఒక రకమైనటువంటి ఆత్మ సంతృప్తి పొందేటటువంటి విధంగా ప్రస్తుత గ్రహస్థితి ధనుర్రాశి వారికి ఉండబోతుంది. అసలు 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే, 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 1:30 వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. ఎక్కడా ఎవరిని పొరపాటున ఒక మాట అనటం కానీ తొందరపాటు చర్యలు చేయటం కానీ చేయవద్దు. 16వ తేదీ రాత్రి నుంచి 19వ తేదీ ఉదయం 11:02 వరకు బ్రహ్మాండమైన సమయం. ఆర్థికంగా గొప్ప లాభాన్ని ఇస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ఏ లక్ష్యం కోసమైతే మీరు ప్రయత్నిస్తున్నారో ఆ లక్ష్యం నెరవేరేటటువంటి విధంగా ఉంటుంది. తక్షణ అవసరాల కోసం ఆర్థిక సహాయం కూడా అందుతూ ఉంటుంది. 19వ తేదీ ఉదయం 11:02 నుంచి 21వ తేదీ సాయంత్రం 6:19 వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇది ఏ విధంగా ఉంటుందంటే స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు.
ఆ ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు, ముఖ్యంగా చెప్పాలంటే డే టు డే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి కొద్దిగా నష్టం కలిగిస్తుంది. రావలసిన ధనం చేతికి రాక ఆ 3 రోజుల్లో ఇబ్బంది పడుతూ, అంటే ఎంత ధనం ఉన్నప్పటికీ సమయానికి మీకు ఉపయోగపడదు. అలానే ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక 21వ తేదీ సాయంత్రం 6:19 నుంచి 23వ తేదీ రాత్రి 10:46 వరకు అద్భుతమైన సమయం అని చెప్పాలి. ఇది ఏ విధంగా ఉంటుందంటే సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఆర్థిక వృద్ధి సూచిస్తూ ఉంటుంది. మొహమాట పడకుండా మీ యొక్క మనోభావాన్ని ఎదుటి వారికి తెలియచేయాలి. మొహమాటానికి పోతే ఇక్కడ మీకు సమస్యలు కలుగుతూ ఉంటాయి. 23వ తేదీ రాత్రి 10:46 నుంచి 25వ తేదీ రాత్రి 1:49 వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి సూచిస్తుంది. ఇక్కడ మీకు మనోబలంతో చక్కగా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని కనుక చక్కగా త్రికరణ శుద్ధిగా కనుక అమలు చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. 25వ తేదీ రాత్రి నుంచి 28వ తేదీ ఉదయం 5 గంటల వరకు మిత్రబలము, సోదర బలము పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. 28వ తేదీ నుంచి 30వ తేదీ రాత్రి వరకు గృహ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలం, గృహ మార్పులు సూచిస్తూ ఉన్నాయి. గృహ మార్పులు సూచించడం అనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే గతంలో ఆ విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలతో, అంటే నేత్ర సంబంధమైన సమస్యలు కానీ, చెవికి సంబంధించిన సమస్యలు కానీ, లేదా డైజెషనల్ ప్రాబ్లమ్స్తో కానీ ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారికి కొద్దిగా సర్జరీ కూడా అవసరమయ్యే అవసరం వస్తుంది. లేదా అంటే ఈ కంటికి సంబంధించి కానీ చెవికి సంబంధించినటువంటి వ్యాధుల యొక్క తీవ్రత కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలను జాగ్రత్తలు పాటించండి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ధనుర్రాశి వారి యొక్క ఆశలు చిగురిస్తాయి అని చెప్పవచ్చు. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశులు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.